ఏ యానిమల్ని చూసినా, ఒక ఆవును ఒక కోడెను చూసినప్పుడు ఆ కోడె ఆవుతో సంసారం చేస్తుంది. ఓ ఆడకుక్క మగ కుక్కను చూసినప్పుడు అవి సంసారం చేస్తాయి. ఒక ఆడగుర్రం మగ గుర్రము సంసారం చేసినప్పుడు వేరే చిన్న గుర్రాలు పుడుతుంటాయి. ఒక ఏనుగు ఇంకో ఏనుగుతో సంసారం చేస్తుంది. సో అలాగే మనుషులు కూడా ఇంకొక ఫిమేల్తో చేసేవాళ్ళు. తర్వాత తర్వాత కట్టుబాట్లు వచ్చేసి ఇది మోనోగామి, ఈ అమ్మాయి వీడితో తప్పితే వేరే ఎవరితో శృంగారం చేయకూడదు, ఈ అబ్బాయి ఈ అమ్మాయితో తప్పితే వేరే వాళ్ళకు చేయకూడదు అని వచ్చింది. అయితే మగవాళ్ళు చాలా సంవత్సరాల వరకు యుద్ధం చేసేవాళ్ళు. మేల్ డామినెంట్ సొసైటీ ఉండేది. వాడు ఒకళ్ళేం కాకుండా ఇద్దరు ముగ్గురిని పెళ్లి చేసుకోవడము, ఎక్కువ మందితో సంసారం చేయడము ఇట్లాంటివి చేసేవాళ్ళు. తర్వాత తర్వాత ఫిమేల్ డామినెన్స్ కూడా వస్తుంది. ఎప్పుడైతే ఫిమేల్స్ లిబరేట్ అయ్యారో చాలా సంవత్సరాల వరకు ఫిమేల్స్కు ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండేది కాదు. హస్బెండో ఫాదరో బ్రదరో ఇచ్చిన డబ్బులు తప్పితే వాళ్ళకి వేరే ఆదాయం ఉండేది కాదు. సో వాళ్ళు they are not allowed to work also. ఇప్పటికీ మనం కూలీలు చూడొచ్చు, మగ కూలీకి ఇచ్చిన డబ్బులు ఆడకూలీకి ఈవెన్ 25లో కూడా ఇవ్వట్లేదు మనం హైదరాబాద్లో. ఆ ఫిగర్ అనేది ఆ ఆడవాళ్ళు అంటే వీళ్ళు చేతగాని వాళ్ళు, వీళ్ళు పనికిరాని వాళ్ళు. కొన్ని రిలీజియన్స్లో ఒక ఆడవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు ఒక మగవాడితో సమానం. ఏదైనా మర్డరో ఏదైనా సాక్ష్యం వేయాల్సి వస్తే ఒక మగవాడు చెప్తే సరిపోతుంది, కానీ ఒక ఆడది చెప్తే సరిపోదు, ఇద్దరు ఆడవాళ్ళు చెప్పాలి. అట్లా దాంతో రకరకాలైనటువంటి రిలీజియస్ థింగ్స్ ఉన్నాయి.